శ్రీరామ్.
సార్ నేను ఒక వీడియో చూశాను నేను.
ఓకే.
ఆ, అదే ఇప్పుడు ఏదో ఊర్లోని మత ప్రచారం అని చెప్పేసి చేస్తుండగా ఎవరో ఒక ఆయన మాట్లాడుతున్నాడు, అర్థమవుతుందా? మీరు పిశాసులా ఏసు అంటే రక్తం తాగే పిశాసులా అని చెప్పేసి ఏదో అంటున్నారు. ఇప్పుడు వాళ్ళు ప్రచారం చేస్తున్నారు దేవుని గురించి, మీరు
వాళ్ళంటే ఎవరండి? ఒకసారి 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 మాట్లాడింది మనం ఏదైనా క్లారిటీ ఉండాలి.
చెప్పండి చెప్పండి.
నా పేరు పెనుగొండ దుర్గా ప్రసాద్.
వా వా
వినండి వినండి.
ఇప్పుడు వినండి ఒక మాట, నేను ఫస్ట్ ఫస్ట్ ఒక మాట ఫస్ట్ ఒక మాట వినండి
కాదు కాదు స్వామి, నేను నేను చెప్తున్నాను కదా, మనిషి ఎవరో తెలుసుకోకుండా ఫోన్లో మాట్లాడుకుంటాం కాదు. నా నా వివరాలు చెప్తున్నాను వినండి, తెలుసుకోండి.
వినండి వినండి నేను నేను తెలుసుకుంటాను, మీరు నేను తెలుసుకుంటాను.
నేను ఎవరో తెలియాలి కదా. ఆగు స్వామి, ఆగు స్వామి, నా పేరు పెనుగొండ దుర్గా ప్రసాద్, నేను Haindava Sainyam వ్యవస్థాపక అధ్యక్షుడిని, మాది రాజమండ్రి.
ఆల్రెడీ మీ మీ నెంబరు మీ ఓకే ఓకే అందుకే
మీ పేరు చెప్పండి ముందు.
నా పేరు కరుణాకరు, నేను ఒరిస్సాలో ఉంటాను, నా ఊరు చమిలిగూడ, అర్థమవుతుందా?
ఓకే
నా పేరు నా ఊరు చెప్పడానికి నాకేం ఇబ్బంది లేదు.
ఓకే.
నేను ఫస్ట్ మాట్లాడుతుండగా మీరు అలాగా ఊరికే రెచ్చిపోతున్నారు ఏంటది?
అలాగేంటి ఒకరినొకరు తెలుసుకోకుండా ఎలా మాట్లాడేస్తావు?
మీరు అలాగ రెచ్చిపోకూడదు, శాంతిగా మాట్లాడండి.
ఏం రెచ్చిపోతావు ఏంటి? నీ నీ అడ్రస్, కన్న తల్లిదండ్రులు పెట్టిన పేరు చెప్పుకోవడానికి నీకు అంత భయం ఏంటి స్వామి?
ఏదో బూతు మాట్లాడుకొని లేకపోతే ఏది ఇచ్చేసుకొని అది అది కాదండి. అదే నీ నేను చెప్పలేదా?
స్వామి నేను అడిగిన దానికి చెప్పు.
వినండి.
కన్న తల్లిదండ్రులు పెట్టుకున్న పేరు చెప్పుకోవడానికి అంత భయం ఏంటి మీకు?
హలో, నా పేరు కరుణాకర్.
అది నేను అడిగాక, నేను చెప్పాక మీరు చెప్పడం, అది చెప్పకుండా కంటిన్యూ చేయడం అది ఎలాగా?
ఓకే, మేము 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 సరాబుల కుటుంబంలో పుట్టిన వాళ్ళమే. ఇంకేం కావాలి చెప్పండి, ఇంకేం కావాలి మీకు, ఇంకేం కావాలి చెప్పండి.
ఓకే, ఇప్పుడు మాట్లాడు. ఇప్పుడు మీకేం ఇప్పుడు మీకేం కావాలో అడుగు. అంతేగాని మన అడ్రస్ చెప్పుకోకుండా ఏదో మాట్లాడేసుకుంటే అయిపోద్ది.
నేను కరెక్ట్ చెప్పు అడ్రస్, నేనేమో కాదంటం లేదు కదా, సీరియస్ ఎందుకు అయిపోవడము?
నీకులాగా స్లోగా మాట్లాడే తత్వం నాది ఉండదు.
దేవుడు మనకి నేర్పాడా అంటే?
ఐదేళ్ళు ఒకలా ఉండవు. ఎవరి భావజాలం వాళ్ళకు ఉంటది.
అవును, అరే భావజాలం అంటే ఇప్పుడు భావజాలం అవును, జాగ్రత్తగా మాట్లాడితే ఏది లేదు కదా.
నా మాట, నా వాయిస్ ఇలాగ ఉంటది, నా వాయిస్ ఇలాగా ఉంటది,
వాయిస్ అలాగ ఉంటుంది అంటే యువతల వాయిస్ కూడా అలాగే ఉంటది.
నా వాయిస్ ఇలాగ ఉంటది. నీకులా నేను ఎలా మాట్లాడతాను, నువ్వు నాకులాగా ఉంటావా?
అరే నా వాయిస్ కూడా అలాగే ఉంటది.
కాదు స్వామి, నువ్వు నాలాగా వెళ్తుకుంటావు.
ఇంతకు ముందు ఇంతకు ముందు నీ వాయిస్ లాగే, ఇంతకు ముందు ఇంతకు ముందు నీ వాయిస్ లాగా ఇంతకు ముందు నీ వాయిస్ లాగా నా వాయిస్ కూడా ఉండేది.
మాట్లాడే విషయంలో అది గట్టిగా మాట్లాడొచ్చు, స్లోగా మాట్లాడొచ్చు. బూతులు తిడితే నువ్వు బాధపడాలి. అలా కాదు స్వామి, నిన్నేమనంటే మాట్లాడాలి. విషయం డైవర్షన్ చేయకు. ఇప్పుడు నువ్వు ఏం మాట్లాడాలనుకుంటున్నావు ఇప్పుడు అడుగు చెప్తాను.
మరి అదే నువ్వు శాంతంగా మాట్లాడు, నువ్వు శాంతంగా మాట్లాడు.
నేను అడ్రస్ అడిగినప్పుడు, నీ తల్లిదండ్రులు పెట్టిన పేరుని అడిగినప్పుడు చెప్పుకోవాలి, అది నీ ధర్మం.
అరే నేను చెప్పనని అన్నానా? నేను చెప్పను, నేను అది అలాగ అడుగు, అలాగ అడిగితే నేను చెప్తాను, అంతేగాని ఊరిక ఊరికి ఇదైపోవడం కాదు.
సరే, డిస్కషన్ వద్దు, ఏమైనా మాట్లాడతావా? చెప్పు,
అర్థమైందా?
నాకు చెప్పుకో, విషయం ఏంటో చెప్పు.
ఇప్పుడు పిశాచ రక్తం, ఇప్పుడు ఏసు రక్తము పిశాచ రక్తం అని అంటున్నా ఏంటి?
ఏంటి?
మీరేం పిశాసులా అని అన్నారు?
అవును,
మీరు పిశాచులా రక్తాలు తాగుతారా అంటే అన్నారేంటి?
మీకు పని ఏంటి? మీరు చర్చిలో చేసుకోవాలి, మా ఊరు రావాల్సిన పని ఏంటి? మా ఊరు పని ఏంటి మీకు?
ఏ ఊరు మీది?
మా ఊర్లోకి వచ్చి మీరు వైజాగ్ నుంచి మా ఊరు వచ్చి మత ప్రచారం చేయవలసిన పని ఏంటి? ఏ మీ ఊర్లో మీ ఊర్లో జనం లేరా?
మీరు చేసుకోండి, మీరు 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 చేసుకోండి మీ మత ప్రచారం.
మీ చర్చిలో జనం వస్తలేదా?
ఏం ఎవరు వద్దన్నారు?
మేము మేము చేసుకోవాల్సిన పని లేదు. మా దేవుడు గొప్పవాడని ఎవరికి చెప్పాల్సిన, మీరు వెళ్ళండి స్వామి, మేము నేను వస్తాను.
అది కాదు, మీరు చేసుకోండి, మీరు చేసుకోండి, శాంతంగా చేసుకోండి.
జాగ్రత్త వెళ్ళండి, గుడే నాగండి.
మీరు మేము శాంతంగా చేసుకుంటున్నాం, మేము శాంతంగా చేసుకుంటున్నాం, మీరు కూడా శాంతంగా చేసుకోండి.
అది ఎక్కడ ఎవరికి చెప్పాలి? మీరు హిందువులు ఉన్న ప్రదేశానికి వచ్చి మేము అందరం హిందువులుగా జీవిస్తున్నప్పుడు మా దేవుడు గొప్పవాడని మీరు మత ప్రచారం చేసుకోవాలి. మీ దేవుడు గొప్పవాడు అయితే మీ దగ్గరికి వస్తారు.
ఇది సెక్యులర్, ఇది భారతదేశం మన అందరిది, ఇది సెక్యులర్ దేశం, ఇది అందరికీ భా భారతదేశం అనేది మన అందరిది.
బండి ఆఫ్ చెప్తాను. ఏటేటేటే ఏటమ్మా దే దేని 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 ఆధారంగా చెప్తున్నావు?
ఓకే,
రా రాజ్యాంగం ప్రకారం చెప్తున్నావా?
రాజ్యం ప్రకారంగా.
అవును కదా. రాజ్యాంగం ప్రకారం వేరే మతస్థుల్ని ఎటువంటి మనోభావాలు ఇబ్బంది ఇబ్బంది పెట్టకుండా తన మత ప్రచారం తను చేసుకోవాలి. మీరు ఏమని చెప్తారు?
అవును,
విగ్రహారాధన తప్పు, విగ్రహారాధన చేసే వాళ్ళని రాళ్లతో కొట్టండి.
చెప్తారా? చెప్తారా? అక్కడ చెప్తారా మీరు? అలా కాదు, ఆ వాళ్ళు ఏ వినబే, మీ నీ నీకులాగా నోరు నాకు కూడా ఉంది, ముందు విను విను.
వినవయా నేను చెప్పేదే? ఉంటాను. నేను ఇక్కడ నిన్ను తిడతలేదు.
ఏది అరిస్తే అరిస్తే ఉంది, ఉంది కాదు కాదు, అరిస్తే నువ్వేమైనా వినగలవా?
నేనేం మాట్లాడుతున్నానో నీ బైబిల్లో ఉన్నది అక్కడ చదువుతున్నారు. విగ్రహారాధన చెయ్యొద్దు, విగ్రహారాధనని రాళ్లతో కొట్టండి, వాళ్ళ పిల్లల మాంసం వాళ్ళతో తినిపించండి, ఇవన్నీ చెప్పుకుంటూ మత ప్రచారం చేసుకుంటూ హిందూ దేవీ దేవతలు సైతాలన్నట్టు
కాదు కాదు, అదేదైనా అదేదైనా చెప్పుకొని వెళ్ళారా మీరు? విన్నారా? కాదు కాదు, మీరైనా విన్నారా? అది
నేను విన్నాను కాబట్టి, మీరు రోజు చెప్పేది అదే కాబట్టి నీ బైబిల్లో లేదని చెప్తావా?
ఎక్కడ విన్నారు? వాళ్ళు వాళ్ళు మీ ఊరికి వచ్చేసి, అలా కాదు, మీ ఊరికి వచ్చేసి మీ ఊరికి వచ్చి ఆ మాటలు అన్నారా?
నేను చెప్పిన పదాలు నీ బైబిల్లో లేదని చెప్తావా? వాయ్ స్వామి, నీ బైబిల్లో లేదని చెప్తావా?
మీ ఊరికి వచ్చేసి ఆ మాటలు అన్నారా?
నేను నేను అడిగిన దానికి ప్రశ్నకు జవాబు చెప్పు. నీ బైబిల్లో నేను ఇప్పుడు చెప్పిన పదాలు లేదని చెప్తావా?
చెప్పు. ఏం మీ గ్రంథాల్లో లేవా?
ఎక్కడుంది? దేవుణ్ణి కొట్టండి, నన్ను నమ్ముకోపోతే మీరు నరకానికి పోతారని ఎక్కడుంది చూపించు.
ఏం లేవా? నువ్వేం మాట్లాడుతున్నావు ఇప్పుడు?
ఏడే
నువ్వేమైనా శాంతంగా మాట్లాడుతున్నావా?
ఏ శాంతంగా అయితే నా వాయిస్ అయితే అది వద్దు.
శాంతంగా మాట్లాడుతున్నావా? నీ వాయిస్ అయితే నీ వాయిస్ని మార్చుకో.
నువ్వు హిందూ గ్రంథాల కోసం అడిగో. మేము సర్వే జన సుఖినో భవంతు అంటాం.
నీ వాయిస్ ఇగో
నిజంగా హిందువులే అంత మతోన్మాదులు అయితే రెండు వేల సంవత్సరాల కిందట ఈ భారతదేశంలో ఇంకో మతం లేదు. ఈ మతాన్ని ఎందుకు రానిచ్చాం?
కరెక్ట్.
సర్వ మతాల్ని గౌరవించే ఒక ఏకైక ధర్మం ఏదైనా ఉందంటే సనాతన ధర్మం.
ఎవరు నువ్వు రాయించావా? కాదు కాదు, నువ్వు నువ్వు రానిచ్చావా?
మీ తాత పేరేంటి పేరు?
నువ్వు రానిచ్చావా?
మీ ముత్తాత పేరేంటి? మీ తాత ముత్తాతలు హిందువులు కదా.
చూడబ్బాయి చూడబ్బాయి,
ఇవాళ ఏదో ప్రలోభాలకి ఆ విదేశాలు ఇచ్చే డబ్బులకి కక్కుతుపడి నువ్వు మతం మార్చుకొని ఆ మతం ముసుగులేమో సర్టిఫికెట్లు ఉండవా?
రా, నువ్వు కూడా తీసుకో, రా నువ్వు కూడా తీసుకో విదేశీ డబ్బు.
సర్టిఫికెట్ లో నువ్వు హిందూ అని పెట్టుకుంటావు, నీ పేరు వెంకన్న బాబు లేకపోతే రమణో పెట్టుకుంటావు.
కాదు కాదు, విదేశీ విదేశీ డబ్బు నువ్వు కూడా తీసుకో, విదే
చర్చిలోకి వెళ్ళేమో బతుకు తెరువుకు ఒక దేవుడు, బడాయికి ఒక దేవుడు. నువ్వు నాకు చెప్తున్నావు నీతులు.
నువ్వు కూడా తీసుకో. కాదు, నువ్వు కూడా తీసుకో, నీకెవరు వద్దన్నారా?
అదే నీ బతుకు తెరువుకు ఓ దేవుడు కావాలా, బడాయికి ఇంకో దేవుడా?
నువ్వు కూడా తీసుకో. నీకు ఎంత కావాలి? ఎన్ని లక్షలు కావాలి నీకు? ఎన్ని లక్షలు కావాలి నీకు?
విదేశాల డబ్బులు తినేసి మీరు
నువ్వు ఎన్ని లక్షలు కావాలి చెప్పు విదేశీ డబ్బులు నీకు.
ఊరుకో స్వామి. మతం మార్చుకుంటే కన్న తల్లిని మార్చుకున్నట్టు.
ఏమి నువ్వు ఇప్పుడు తింటం లేదా?
నువ్వు మళ్ళీ నాకు సోది చెప్తున్నావు.
కాదు కాదు, నువ్వు ఇప్పుడు తింటం లేదా?
సోది
నువ్వు ఏం సోది?
ఏంటి?
నీకు మాట్లాడడం కరెక్ట్ రావటం లేదు, నీకు సోదా?
లేదు నీకు నీకుందా?
నువ్వు ఒక ధర్మరక్షకుడువా నువ్వు?
నీ దేవుడు ఎవరు అసలు చెప్పు? యెహోవా దేవుడా, యేసు దేవుడా?
ఎవరు?
నీకు
నా నాకు సృష్టించిన దేవుడు యెహోవా దేవుడు.
మరి ఏసు ఎవరు?
నా కొరకు నా పాపల గురుండి నా పాపల గురుండి పాపం ఇచ్చినోడు యేసు ప్రభు దేవుడు.
ఏసు ఎవరు? నువ్వు పెళ్లి చేసుకున్నావా?
ఇంకేంటి నీకు కావాలి?
కాదు కాదు, నువ్వు పెళ్లి చేసుకున్నావా లేదా ఇంకా?
ఎవరు అంటే పెళ్లి చేసుకోకుండా ఉంటారా కొంతమంది?
కాదు స్వామి, నిన్ను ప్రశ్న అడుగుదామని నేను అడిగాను, నువ్వు పెళ్లి చేసుకున్నావా లేదా?
పెళ్లి చే పెళ్లి చేసుకున్నాను.
చేసుకున్నావా అంటే ఇది పాపాల కోసం సృష్టి అన్నావు కదా, నువ్వు పెళ్లి చేసుకుంటే మానేలో పిల్లగంట మానే దరిద్రం వదిలిపోతే పాపం ఉండదు కదా నువ్వు.
ఎవరు? నీకు ఆ పాపం కాదు, ఆ పాపం జన్మత పాపం, జన్మత పాపం, కర్మత పాపం, జన్మత పాపం విను, జన్మత పాపం, కర్మత పాపం.
మరి ఇంకే పాపం మీరు అంటున్నారు కదా, పిల్లలకి అంటమే పాపమని అన్నారు. అప్పుడు ఆ మత ప్రచారం ఉంది. అయ్య బాబు, పిల్లల పిల్లల జన్మతః మీ దాంట్లో ఎక్కడుంది?
ఆ ఏది
మా హిందూ గ్రంథాలు కాపీ చేసి బతుకులేటరా నాయన. జన్మతః నీకుందా?
మరి? అది కాపీ కాపీ చేసడం కాదు, నేను చెప్తున్నా, నీకు అర్థమైనట్లుగా నీకు చెప్తున్నాను బాబు, నీకు అర్థమైనట్లుగా నేను చెప్తున్నాను నేను నీకు అర్థమైనట్లు నీకు అర్థమైనట్టుగా నేను చెప్తున్నాను.
ఎక్కడ బైబిల్లో చూపించా పదం? ఓ స్వామి, ఓయ్ అలా కాదు, జన్మతః అని నీ బైబిల్లో ఎక్కడ చూపిస్తావా? నాకొద్దు, నాకొద్దు, నీ బైబిల్లో వాడి నాకు చూపిస్తావా జన్మతః? ఓ స్వామి, నాకు అవన్నీ వద్దు. ఇప్పుడు నువ్వు నువ్వు అడిగిన దానికే నీ బైబిల్లో జన్మతః ఉందా నాకు చూపిస్తావా?
ఆ బైబిల్లో ఉంది.